ఇప్పుడు డీలిమిటేషన్ పేరు మీద వాళ్ళకి కావాల్సినట్టుగా ఈ రాష్ట్రాలని పెంచుకొని, పార్లమెంట్లు పెంచుకొని, ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు సౌత్ ఇండియాలో అందరూ ఎడ్యుకేటెడ్ ఎక్కువ, అక్కడ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎక్కువ, అక్కడ దేశభక్తి దైవభక్తి పనిచేయదు. ఇక్కడ రియల్గా ఏది ఉందో అది దాని మీద పనిచేస్తారు. ఇక్కడ మీరు ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని రామ జన్మభూములు కట్టినా కానీ ఓట్లేయరు. వాళ్ళు అనుకుంటే కనుక చదువుకున్న వాళ్ళు కాబట్టి ఎక్కువ ఉన్నది కాబట్టి సరైన పద్ధతుల్లో ఓటుకి రియాక్షన్ అవుతారు. అందుకనే ఈ దైవభక్తి కానీ దేశభక్తి పేరు మీద మీరు ఎన్ని పటాన్ కోట్లు కానీ ఇంకెన్ని బాంబ్లాస్లు చేసినా సుపారీలు చెప్పినా జనరల్గా లొంగరు. అందువల్ల వాళ్ళు కావాల్సింది ఏంటంటే నార్త్ వైపు సీట్లు కనుక ఇంకో వంద సీట్లు రెండు వందల సీట్లు పెంచుకుంటే రేపు పొద్దున అప్కి బార్ చార్సో అన్నట్టుగా అప్కి బార్ పాన్సో అని కొట్టుకెళ్దామని చెప్పి ట్రై చేస్తున్నారు. కానీ ఆటలు సాగనివ్వం. మొన్న జరిగిన ఏది చెన్నైలో జరిగిన సమావేశం ఒక దిక్సూచి అవుతుంది. స్టాలిన్ గారి ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రాల నుంచి చిన్న రాష్ట్రాలు అందరూ వచ్చారు. మేము నష్టపోతాం, మీరు కనుక ఇరవై లక్షలకు ఒక పార్లమెంట్ మెంబర్ అంటే కనుక కేరళలో పన్నెండు సీట్లే అవుతాయి, మనకి ఇంకా పెరగవు. అక్కడి నుంచి రిప్రజెంటేషన్ పడిపోతుంది మనకి. మనకు రావాల్సిన వాటాలు, మనకు రావాల్సిన మనకు అక్కడ పార్లమెంట్లో మాట్లాడే టైం కూడా అక్కడ ఎలా ఉంటుందంటే టైం పార్లమెంట్ మెంబర్ ప్రకారం లెక్క ప్రకారంగా అక్కడ టైం ఇస్తారు మాట్లాడడానికి. పది నిమిషాల ఇరవై నిమిషాల చెప్పడానికి కూడా అవకాశాలు ఉండవు, మాట్లాడడానికి అవకాశం ఉండవు. ప్రతి బిల్లు వాళ్ళకి వాళ్ళకి వచ్చినట్టు చేసుకుంటారు. మొత్తం బుల్లెట్ ట్రైన్ దగ్గర నుంచి అటు నార్త్కి వెళ్ళిపోతాయి. కావాల్సిన డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం నార్త్కి వెళ్ళిపోతుంది. మీకు ఒక విషయం తెలుసు, ఎంతమంది తెలుసు నాకు తెలియదు కానీ గుజరాత్ పక్కన ఒక సిటీ కడుతున్నారు, దాని పేరు ధోలేరో. మనకి ఇక్కడ చంద్రబాబు నాయుడు ఆనాడు ముప్పై మూడు వేల ఎకరాలని అడిగాడు. అక్కడ కట్టేది ఎంత తెలుసా మీకు? అది ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎకరాల్లో ఆల్రెడీ సిటీ డెవలప్, రెండు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఎకరాల్లో.